అందరికీ నమస్తే అండి. మా జగనన్న టీవీ 9 రజనీగంధానికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అది మొన్నటి నుంచి ఒక న్యూస్ నడుస్తూ ఉందన్నమాట. నిన్న మొన్న అనుకుంటా, ఆ కుర్చీలు కొన్న బంగారపు సింహాలు ఒక్కొక్కటి ఒక కేజీ ఉంటుందని చెప్పేసి అని ఒక ట్రోల్ నడిచింది. ఈరోజు ఒక ప్రోమో వదిలేరు. ఆ రజనీగంధం చేసిన ఇంటర్వ్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక ప్రోమో వదిలేరు. ఆ ప్రోమోలో కూడా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ప్రోమోలో గడియారాన్ని చూపించారు. మరి గడియారం ఉంటుంది కదా, అందులో టైమింగ్స్ చూస్తే ఇంచుమించు 3:20 కానించి, అంటే ఇంటర్వ్యూ 3 గంటలకు ఎప్పుడో స్టార్ట్ అయి ఉంటుంది నాకు తెలిసి. ప్రోమో కాబట్టి ఎక్కడో మెయిన్ పాయింట్స్ కూడా కట్ చేస్తారు కాబట్టి మిడిల్లో కట్ చేస్తారు అనుకుందాం. 3:20 ఒక దిక్కున, 4:10 ఒకసారి, 5:50 ఇంటర్వ్యూ పూర్తి అయ్యేటట్టుగా 5:50, అంటే ఇంచుమించు 3 గంటల సేపు ఇంటర్వ్యూ. 3 గంటల సేపు ఇంటర్వ్యూ అంటే మామూలు విషయం కాదు. అంటే మీరు ఆశ్చర్యపోమాకండి, 3 గంటల సేపు నిజంగా ఇంటర్వ్యూ చేస్తారా అని చెప్పేసి నాది ఏం ఉండదు. ఎందుకంటే అన్నకు ముందు స్క్రిప్ట్ ఇవ్వాలా, పేపర్ ఇవ్వాలా, అదేదో ముందు ఒకసారి చెప్పేస్తే సరిపోద్దా అంటే అది కూడా కుదరదు. క్వశ్చన్ క్వశ్చన్కి ఇవ్వాలి. ఎన్ని టేకులు తీసుకున్నాడో, ఆ ఎడిటింగ్లో ఎంత వచ్చిద్దో అనేది ఈరోజు నైట్ అలాగే రిలీజ్ అవుద్ది కదా, మరి కొద్దిసేపట్లో అలాగే రిలీజ్ అవుద్ది, అప్పుడు తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటున్నానంటే మాట, జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ క్వశ్చన్కి కూడా ఆ పేపర్ ఇచ్చేయాల. క్వశ్చన్కి ఆన్సర్ మీరు ఇది చెప్పాలండి, ఇది చెప్పాలండి అని చెప్పేసి ఇగో క్లియర్ తెలిసిపోతుంది కదా. 3 గంటల సేపు ఇంటర్వ్యూనా? సోషల్ మీడియాలో అదే ట్రోల్ అవుతుంది. 3 గంటల సేపు ఇంటర్వ్యూ ఏంటారు ఆయన? అసలు ఇంటర్వ్యూ చేసాడా లేదంటే స్క్రిప్ట్ ఏమైనా ఇచ్చి చదివించారా? ఎన్ని టేకులు తీసుకున్నాడు, అసలు నార్మల్గానే మాట్లాడలేడు. అంటే అందుకే ప్రెస్ మీట్ కూడా పెట్టండి, మీరు అందరూ ఒకసారి గమనించుకోవాలా. ప్రెస్ మీట్ కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టాడంటే అందుకే ప్రాపర్గా మాట్లాడలేడు. ఆ ఇంటర్వ్యూలు అవి కూడా చూడండి, బాగా గమనించండి. ఏదైతే బులుగు మీడియా ఉందో, ఎవరైతే మనకు అనుకూలంగా భజన చేస్తున్నారో వాళ్ళకే ఇంటర్వ్యూలు ఇస్తాడు, వేరే వాళ్ళు ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వడు. ఎందుకంటే వేరే వాళ్ళైతే స్క్రిప్టెడ్ వర్కౌట్ అవ్వదు అక్కడ. మనం అడగమన్న క్వశ్చన్లు వాళ్ళు అడగరు కదా, సమాధానాలు కూడా ఏం చెప్పాలో వాళ్ళు చెప్పరు. అందుకు చూద్దాం మరి మా రజనీకాంత్ అంకుల్ ఏ ఇంటర్వ్యూ చేసాడు, ఎలా మాట్లాడాడు, ఏం క్వశ్చన్లు అడిగాడు, దానికి మా పులి ఏమైనా సమాధానం చెప్పింది, దానికి తిరిగి మా రజనీకాంత్ ఏం అడిగాడు అంటే, రజనీకాంత్ ఇంటర్వ్యూలు అంటే మామూలుగా ఉండవు, నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అవి. అంటే గతంలో మనం చూసాం, కేసీఆర్ గారిని చేసినా కేటీఆర్ గారిని చేసినా వాళ్ళ సమాధానం చెప్పే లోపే వాళ్ళ నోట్లో మాట నోట్లో ఉండగానే తిరిగి మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తాడు. వాళ్ళు ఇంకా సమాధానం చెప్పడం పూర్తవదు, మళ్ళీ ఇంకో ప్రశ్న వేస్తాడు. అలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. మరి ఇక్కడ కూడా మా రజనీకాంతం సేమ్ తన పాత స్టైల్నే వినియోగించాడా, ఉపయోగించాడా, లేదు జగన్మోహన్ రెడ్డికి భయపడి జగన్మోహన్ రెడ్డి ఏదైతే స్క్రిప్ట్ ప్రకారం చేద్దామంటాడో దానికి తల ఉంచాడా, మరి కొద్దిసేపట్లో తెలిసిపోద్దో చూద్దాం.